దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను దర్శించి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఈ యొక్క వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనము ప్రార్థన చేసుకొని ప్రభు ఈ దినము కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ముప్పై మూడవ సంకీర్తన తొమ్మిదవ చరణమును చదువుకుందాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఆయన మాటలో అద్భుతం ఉంది దేవుని బిడ్డలారా. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారము అయ్యింది, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడింది. ఈరోజు దేవుడు మాట్లాడితే ఆయన మాటలో అద్భుతాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, సృష్టిలో మనం గమనిస్తే ఆయన కలుగునుగాక కలుగునుగాక అంటే సమస్త సృష్టి కూడా కలిగినట్లుగా మనము చూస్తాము. ఆయన మాటలో అంత శక్తి ఉంది దేవుని బిడ్డలారా. ఆయన పలికితే మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుణ్ణి మనము నమ్మినప్పుడు, ఆయన మీద మనము ఆధారపడినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన పలికితే దేవుని బిడ్డలు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు. మార్త మరియ లాజర్ జీవితంలో మనం చూస్తే లాజరు చనిపోయాడు. అప్పటికి నాలుగు దినాలు అయిపోయింది. అప్పుడు యేసు ప్రభు వారు ఆ ఇంటికి వచ్చినప్పుడు అందరూ అంటూ ఉన్నారు, మిమ్మల్ని ఎంతగానో ప్రేమించినటువంటి యేసు ప్రభు వారు ఒక్క చిన్న అద్భుతం కూడా చేయలేకపోయాడే అని చాలామంది అంటూ ఉంటే, యేసు ప్రభు వారు లాజరు చనిపోయిన ఆ యొక్క సమాధి దగ్గరకు వచ్చి ఒక మాట పలికారు. ఏంటంటే, లాజరు బయటికి రా. దేవుని బిడ్డలారా, చనిపోయినటువంటి లాజరు అప్పటికి నాలుగు దినాలు అయిపోయింది. చనిపోయిన ఆ లాజరు బ్రతికి బయటికి వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఆయన మాట సెలవిచ్చాడు, అద్భుతం జరిగింది. ముప్పై ఎనిమిది సంవత్సరములు వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తి ఒక చోటనే కూర్చున్నాడు. యేసుప్రభు వారు నీ పరుపెత్తుకుని లేచి నడువుము అని సెలవిచ్చినప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరములు నడవలేనటువంటి వ్యక్తి, లేవలేనటువంటి వ్యక్తి ఆయన పలికిన వెంటనే లేచి తన పరుపెత్తుకుని వెళ్ళినట్లుగా, దేవుని స్తుతించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. నిజమే, ఆయన పలికితే అద్భుతాలు, ఆయన మాట్లాడితే స్వస్థత కార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. సముద్రము మధ్యలో తుఫాను ఎదురైంది, గాలి వచ్చింది, శిష్యులు భయపడుతూ ఉన్నారు. కానీ దేవాది దేవుడు గద్దించినప్పుడు, ఆయన పలికినప్పుడు తుఫాను గాలి అణిగిపోయినట్లుగా, అక్కడ పరిస్థితులన్నీ కూడా నిమ్మలపరచబడినట్లుగా వాక్యంలో మనం గమనిస్తాం. ఆయన పలికితే గాలి తుఫాను లోబడింది. దేవుని బిడ్డలారా, అద్భుతాలు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ప్రభు దగ్గరికి రండి, ప్రభు మీద ఆధారపడండి. ప్రభు మాట యందు, ఆయన వాక్యము యందు విశ్వాసం మనం ఉంచినప్పుడు ఖచ్చితంగా దేవుని కార్యములు మనం పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయ కాలములో అయ్యా మాతో మీరు మాట్లాడారు. మీరు మాట పలికితే అద్భుతం జరుగుతుంది, మేము స్థిరపరచబడతాము తండ్రి. ఈరోజు ప్రతి ఒక్కరికి అటువంటి విశ్వాసమును, నమ్మకమును దయచేయండి. మీ మీద ఆధారపడే కృపను మాకు అనుగ్రహించి ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.